Hello everyone, ఈ వీడియోలో మనం మనం ప్రతిరోజు ఉపయోగించేటటువంటి పది తెలుగు సెంటెన్సెస్ని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, తప్పులు లేకుండా ఎలా చేయాలనేది మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. అండ్ ఈ పది సెంటెన్సెస్ కూడా అయితే అనేటటువంటి వర్డ్తో లింక్ అయి ఉంటాయి. అయితే ఈ అయితే అనేటువంటి వర్డ్ని ఇంగ్లీష్లో ఇఫ్ అనేటటువంటి వర్డ్తో ఎక్స్ప్రెస్ చేస్తారు. దీన్ని ఈ పది సెంటెన్సెస్ని మీరు ఒక స్ట్రక్చరల్గా నేర్చుకోబోతూ ఉన్నాం. ఆ స్ట్రక్చర్స్ ఏంటంటే if plus subject plus V one plus object, subject plus will plus V one plus object. ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకుంటే ఈ అయితే అనేటటువంటి వర్డ్ని ఇంగ్లీష్లో మనం మ్యాక్సిమం కరెక్ట్గా రాయొచ్చు. అయితే డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి ఈ అయితే అనేటువంటి వర్డ్ని ఎక్స్ప్రెస్ చేయడంలో. ఇది ఒక సందర్భం మాత్రమే. అండ్ ఆ సందర్భానికి తగ్గట్టుగానే ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. వాటికి తగ్గట్టుగానే మీకు ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ సెంటెన్స్ చూస్తే, నీవు అధికంగా తిన్నట్లయితే నువ్వు అనారోగ్యం పాలవుతావు. నీవు అధికంగా తిన్నట్లయితే అనారోగ్యం పాలవుతావు. సో దీన్ని ఎలా చెప్పాలంటే, if you eat too much you will feel sick. If you eat too much you will feel sick. And వాళ్ళు ఫోన్ చేసినట్లయితే నేను వాళ్ళకి జవాబిస్తాను. వాళ్ళు నాకు ఫోన్ చేసినట్లయితే నేను వాళ్ళకి జవాబిస్తాను. If they call me I will answer them. If they call me I will answer them. అతను తన పని త్వరగా పూర్తి చేసినట్లయితే అతను టీవీ చూస్తాడు. అతను తన పని త్వరగా పూర్తి చేసినట్లయితే అతను టీవీ చూస్తాడు. If he finishes his work early he will watch T V. మనం ఇప్పుడు బయలుదేరినట్లయితే మనం బస్ అందుకోగలం. మనం ఇప్పుడు బయలుదేరినట్లయితే మనం బస్ అందుకోగలం లేదా అందుకోవచ్చు. If we leave now we will catch the bus. If we leave now we will catch the bus. నీవు త్వరపడకపోయినట్లయితే నీవు మీటింగ్కి లేట్ అవుతావు. నీవు త్వరపడకపోయినట్లయితే నీవు మీటింగ్కు లేట్ అవుతావు. If you don't hurry you will be late for the meeting. If you don't hurry you will be late for the meeting. బాగా చల్లబడినట్లయితే మనం హీటర్ను ఆన్ చేద్దాం. బాగా చల్లబడినట్లయితే మనం హీటర్ని ఆన్ చేద్దాం. If it gets colder we will turn on the heater.
ఆమె ఇప్పుడు దరఖాస్తు చేస్తే ఆమెకు ఉద్యోగం వస్తుంది. ఆమె ఇప్పుడు దరఖాస్తు చేస్తే ఆమెకు ఉద్యోగం వస్తుంది. If she applies now, she will get the job. If she applies now, she will get the job. నాకు సమయం ఉన్నట్లయితే నేను నీ ప్రాజెక్ట్ విషయంలో సహాయం చేస్తాను. నాకు సమయం ఉన్నట్లయితే నేను నీ ప్రాజెక్టు విషయంలో సహాయం చేస్తాను. If I have time, I will help you with your project. If I have time, I will help you with your project. రేపు వాతావరణం బాగున్నట్లయితే మనం రేపు పార్కుకు వెళదాం. రేపు వాతావరణం బాగున్నట్లయితే మనం రేపు పార్కుకు వెళదాం. If the weather is nice tomorrow, we will go to the park tomorrow. If the weather is nice tomorrow, we will go to the park tomorrow. నీవు ప్రతిరోజు వ్యాయామం చేసినట్లయితే నీవు ఆరోగ్యంగా ఉంటావు. నీవు ప్రతిరోజు వ్యాయామం చేసినట్లయితే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. If you exercise regularly, you will stay healthy. If you exercise regularly, you will stay healthy. ఈ టెన్ సెంటెన్సెస్ మనం అయితే అనేటటువంటి వర్డ్ని ఉపయోగించి రాయడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భ సహితంగా, అంటే ఏ సందర్భానికి తగ్గట్టు ఆ సందర్భంతో వాక్యం ఏం వాడతాం, ఆ వాక్యాన్ని ఎలా ట్రాన్స్లేట్ చేయాలని ఎలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you very much for watching our videos. See you soon in the next video.